Welcome to Agmarks. రైతు బజార్లు అన్నదాతకు వినియోగదారుడికి మధ్య నేరుగా అనుసంధానమై ఉండే వేదికలు. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించడమే కాకుండా ప్రజలు నేరుగా తక్కువ ధరలకు నాణ్యమైన కూరగాయలు, పంట ఉత్పత్తులు పొందే అవకాశం కల్పించడం వీటి ప్రత్యేకత. 1999లోనే రైతు సంక్షేమం కోసం అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించిన ఈ వ్యవస్థ గత 25 ఏళ్లుగా విశేష ఆదరణ పొందుతూ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 127 రైతు బజార్లకు విస్తరించింది. వీటి ద్వారా ఏటా సుమారు 2000 కోట్లకు పైగా వ్యాపారం జరుగుతోంది. రైతులను దళారుల దోపిడీ నుంచి కాపాడుతూ వినియోగదారులకు సరసమైన ధరల వద్ద పంటలు అందించడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఈ వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా మరో 80 కొత్త రైతు బజార్లను ఏర్పాటు చేసి వాటిని అధునాతన సౌకర్యాలతో తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే పచ్చజెండా ఊపారు. ఇప్పటికే రాష్ట్రంలో 10 చోట్ల వీటిని ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో కొత్త రైతు బజార్లతో పాటు ఇప్పటికే ఉన్న పాత రైతు బజార్లలో కూడా కూల్ ఛాంబర్లు, కోల్డ్ స్టోరేజ్ గదులు నిర్మించి రైతులు తమ ఉత్పత్తులను తక్కువ ధరల సమయంలో నిల్వ చేసి తరువాత గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం కూడా కల్పించనున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు కూరగాయలకే పరిమితమైన రైతు బజార్లలో ఇకపై వాణిజ్య పంటలను కూడా అందుబాటులో ఉంచి విస్తృత స్థాయిలో వ్యాపారం జరిగేలా చర్యలు చేపడుతున్నారు. రైతులు మరియు వినియోగదారులు పంటల తాజా ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకునేలా మొబైల్ మెసేజ్ సేవలు, ప్రత్యేక యాప్లు, ఎల్ఈడి డిస్ప్లే బోర్డులను కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఈ విధంగా రైతు బజార్లు కేవలం విక్రయ కేంద్రాలుగానే కాకుండా రైతు వినియోగదారుల నమ్మకాన్ని పెంచే నూతన సాంకేతిక వసతులతో కూడిన ఆధునిక వ్యాపార సంస్థలుగా రూపుదిద్దుకోనున్నాయి.